బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం నార్నేవారిపాలెంలో పెన్షన్ల పంపిణీలో మంత్రి గొట్టిపాటి రవి పాల్గొన్నారు. ముందుగా గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అర్హులైన అందరికీ పెన్షన్ అందిస్తున్నామని అన్నారు. గ్రామస్తులు తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లగా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు చేపడుతున్నామని అన్నారు.
వెనక జాగ్రత్త.
ఏమండి, ప్రతి నెల ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు? తెలుసా మంత్రి గారు ఇప్పుడు? ఓకే.
1వ తారీఖు కాబట్టి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అసలు ఎలా ఉందా కాలనీలో, ఏంది పరిస్థితి అని ఒకసారి చూడటానికి వచ్చాను. పెన్షన్లు ఇవ్వటమే కాకుండా కొంతమంది పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు, వికలాంగులు ఉన్నారు, పిల్లలు వాళ్ళ పెన్షన్ రావట్లేదని చెప్పారు. కొన్ని కొన్ని సమస్యలు తెలిసి, డ్రైనేజ్ సమస్యలు ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో వాటిని కూడా క్లియర్ చేస్తాం.